ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
చావు నుంచి త్రుటిలో తప్పించుకున్నట్లు బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా కీలక వ్యాఖ్యలు చేశారు. రాజీనామా చేసిన సమయంలో బంగ్లాదేశ్లో తన రాజకీయ ప్రత్యర్థులు తనను, తన సోదరుని చంపడానికి కుట్ర పన్నారని ఆరోపించారు. ఆ కుట్ర నుంచి తప్పించుకుని ప్రాణాలతో బయటపడి భారత్ చేరుకున్నానని అన్నారు బంగ్లాదేశ్ మాజీ ప్రధాని. రెహానా తాను 20 నుంచి 25 నిమిషాల వ్యవధిలో చావు నుంచి తప్పించుకున్నట్లు హసీనా ఆడియో మెసేజ్లో చెప్పుకొచ్చారు. బంగ్లాదేశ్ అవామీ లీగ్ అఫీషియల్ ఫేస్బుక్ పేజ్లో హసీనా ఆడియో మెసేజ్ పోస్ట్ చేశారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. అమెరికా, ఖతార్ మధ్యవర్తిత్వంతో సీజ్ ఫైర్, బందీల విడుదల అగ్రిమెంట్పై ఇరు వర్గాలు దోహా వేదికగా సంతకాలు చేశాయి. శుక్రవారం భేటీ అయిన ఇజ్రాయెల్ సెక్యూరిటీ కేబినెట్ కూడా దీనికి ఆమోదం తెలిపింది. దీనికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని సిఫారసు చేసినట్లు ప్రధాని నేతన్యాహు కార్యాలయం వెల్లడించింది. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఆదివారం నుంచి అమల్లోకి వచ్చింది. దీంతో 15 నెలల యుద్ధానికి విరామం పలికే అవకాశం ఉంది. అల్ ఖాదిర్ ట్రస్ట్ కేసులో పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు ఆ దేశ అవినీతి వ్యతిరేక కోర్టు 14 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఇదే కేసులో ఇమ్రాన్ భార్య బుష్రా బీబీకి 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఈ మేరకు జడ్జి నసీర్ జావేద్ రానా శుక్రవారం తీర్పు వెలువరించారు. ఇమ్రాన్కు 10 లక్షల జరిమానా, బుష్రా బీబీకి 5 లక్షల జరిమానా విధించారు. జరిమానా చెల్లించకపోతే ఇమ్రాన్ 6 నెలలు, బుష్రా 3 నెలలు అదనంగా జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని జడ్జి పేర్కొన్నారు. ఇమ్రాన్ దంపతులు ఏర్పాటు చేసిన అల్ ఖాదిర్ యూనివర్సిటీ భూమిని స్వాధీనం చేసుకోవాలని ఆదేశించారు. అభిశంసనకు గురైన దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ను బుధవారం పోలీసులు అరెస్ట్ చేశారు. దేశ చరిత్రలో సిట్టింగ్ అధ్యక్షుడిని అదుపులోకి తీసుకోవడం ఇదే తొలిసారి. మార్షల్ లా విధించిన చట్టాన్ని ఉల్లంఘించినందుకు యోల్ను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ట్రంప్ జనవరి 20న అమెరికా 47వ అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకోసం ప్రమాణ స్వీకార కమిటీ ఏర్పాట్లు ముమ్మరం చేసింది. అయితే తీవ్రమైన మంచుతో పాటు రక్తం గడ్డకట్టే పరిస్థితులు నెలకొనడంతో ప్రమాణ స్వీకారం అవుట్డోర్లో కాకుండా యుఎస్ క్యాపిటల్లోనే చేస్తున్నట్లు ట్రంప్ తన ట్రూత్ సోషల్ పోస్ట్లో ట్వీట్ చేశారు. సోమవారం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్, కమలాతో పాటు మాజీ అధ్యక్షులు Bill Clinton, George W Bush, Barack Obama కూడా పాల్గొంటారు. భారత్ తరపున విదేశాంగ మంత్రి జైశంకర్, చైనా తరపున ఉపాధ్యక్షుడు హన్ జెంగ్ ప్రమాణ స్వీకారానికి హాజరవుతారు.